కూడా.
అంతే.
ఆహ్, నన్ను యాక్సెప్ట్ చేయాలి అన్నట్లు.
హ్మ్.
ఇందాక అనుకున్నాం కదా! ఫుడ్ గాని, మనం ముందు ఒక ముందు ఎపిసోడ్‌లో చెప్పుకున్నట్లు కోపం ఇవన్నీ గూడా ఒక్కొక్కసారి అటెన్షన్ సీకింగ్ కోసం కూడా ఉంటది.
హ్మ్. ఓకే.
పిల్లలకు ఒక అటెన్షన్ సీకింగ్ కావాలి. అది పాజిటివ్‌గా దొరకట్లేదు.
హ్మ్.
అప్పుడేం చేస్తారు? కోపం కోపం చూపించటం, అలగటం. సో, ఇ ఇట్లాగ అన్నీ అన్నమాట. అలాగే తినకపోవటం.
హ్మ్.
ఇవన్నీ గూడా లేదంటే పర్టిక్యులర్‌గా కొన్నే తినటం. ఇది చాలామంది పెద్దవాళ్ళలో కూడా చూసాం చూస్తుంటాం.
అవును.
ఎందుకంటే వాళ్ళకొక ఇంపార్టెన్స్ కావాలి. యూజువల్‌గా ఇద్దరు పిల్లలుంటే ఆహ్, ఒకడు ఇడ్లీ తింటే ఇంకొకడు దోస ఇష్టం.
హ్మ్.
ఎందుకంటే వీడికి ఒక స్పెసిఫికేషన్, ఒక ఇంపార్టెన్స్ ఉండాలి కదా!
ఉండాలి. యూనిక్‌నెస్ ఉండాలి. నన్ను కూడా గుర్తించాలి అనుకుంటాడు.
ఆ! సో, ఆహా! అక్కకి ఇడ్లీ ఇష్టమా? నాకు అస్సలు ఇడ్లీ ఇష్టం నాకు దోసే ఇష్టం.
హ్మ్.
వాడికి ఏంటంటే అక్కడ వాడికి కూడా ఒక ఇంపార్టెన్స్ ఇచ్చి ఇవ్వాలి అనే ఫీలింగ్ అనమాట.
ఇవ్వాలి.
సో, ఇద్దరు పిల్లలుంటే వీడికి సగ్గుబియ్యం పాయసం అయితే వీడు నాకు సేమియా పాయసమే ఇష్టం.
హ్మ్.
ఇవి జనరల్‌గా మనం చూస్తూ ఉంటాం.
చూస్తుంటాం.
ఇది రీజన్ బిహైండ్ ఏంటి అంటే గనక ఈ ఒక అటెన్షన్ సీకింగ్ అనమాట.
ఓకే.
సో, కాబట్టి వాడికి అట్లాగా ఒక పాజిటివ్ అటెన్షన్ వచ్చేలాగా మనం appreciate is must. Very good. మా అబ్బాయి అన్నీ చక్కగా తింటాడు. అసలు తిండి గురించి మాట్లాడమాకండి.
హ్మ్.
మీరన్నారు వాళ్ళు తింటున్నా సరే దిష్టి తగులుద్ది. ఎందుకు ఇదంతా అసలు వేరే వాళ్ళ ముందు ఎందుకు పెట్ట I mean ఈ టాపిక్ ఎందుకసలు?
అవును. హ్మ్. ఆ!
అండ్ చాలామంది పిల్లల్ని చుట్టూ తిప్పుతూ, తిప్పుతూ తినిపించటం, లేదంటే టీవీ పెట్టి తినిపించటం ఇట్లా అంతా చేస్తుంటారండి.
తిప్పుతారు.
అంటే ఇది కరెక్ట్ కాదు.
హ్మ్.
స్కూల్‌కెళ్తే మన స్కూల్‌లో ఒక క్లాస్ రూమ్ స్ట్రక్చర్ ఉంటది.
అవును.
ఒక ఆహ్, ఏదైతే మనకి అలాంటి ఒక స్ట్రక్చర్ ఉన్నప్పుడు చదువుకున్నది వేరుంటది.
హ్మ్.
లేదు అంటే నువ్వు చెట్టు కిందన్నా కూర్చో. బట్ అది కూడా ఒక స్ట్రక్చర్ ఉండాలి.
అవును.
ఆ చెట్టు కింద ఒక బల్ల, ఒక చైరు, ఒక బోర్డు అంటే ఆహ్, వాడు ఒక ఫిక్స్ అవుతాడనమాట మెంటల్‌గా.
అదొక స్కూల్ ఎన్విరాన్మెంట్ లాగా.
యెస్. అలాగా నువ్వు తినటానికి కూడా టీవీ దగ్గర, బెడ్‌రూమ్‌లో, హాల్‌లో, బయట కాదండి.
హ్మ్.
ఒక్క ప్లేస్. అది డైనింగ్ టేబుల్.
హ్మ్.
లేదు అంటే కింద కూర్చుంటున్నావా?
ఓకే.
ఏదో ఒకటి ఒక ఫిక్స్డ్ ప్లేస్. అది చదువుకోవటానికైనా అంతే, తినటానికైనా అంతే.
హ్మ్.
బెడ్‌రూమ్ అన్నది పడుకోవటానికే.
అవును.
సో, కాబట్టి ఏంటంటే ఒక fixed place, fixed timings which is very very important.
హ్మ్.
ఎక్కడ తింటున్నావు?
ఏ టైంకి తింటున్నావు?
ఏ టైంకి తింటున్నావు? ఎలా తింటున్నావు?
ఎంత తింటున్నావు?
ఎంత తింటున్నావు? ఏం తింటున్నావు?
హ్మ్. <chuckles> yes.
This is very important.
Important.
ఏం తింటున్నావు? సో, కాబట్టి ఏంటంటే వీడు ఇవాళ ఫోర్త్ థర్డ్ ఇయర్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ ఇయర్‌కొచ్చారు. వీళ్ళకి స్లోగా సైన్స్‌లో అంతా ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
రకరకాల వెజిటబుల్స్, ఫ్రూట్స్, ఓకే.
అవును.
నట్స్ అని, సీడ్స్ అని ఇట్లాగా. సో, ఇవన్నీ తింటే నీకు ఇది వస్తుంది. క్యారెట్ తింటే ఈ ఈ అని ఇట్లా చెప్తుంటారు.
బలం వస్తుందనో ఏదో ఒకటి చెప్పాలి. హ్మ్.
ఇవన్నీ కూడా మనం వీటి లెసన్స్ చెప్తూనే నువ్వు కదా ఇలా వచ్చింది కదా! ఇప్పుడు నువ్వు ఇది తినాలి.
హ్మ్.
సో, డ్యాడీకి ఇష్టం కదా! ఆహ్, నీకు ఇష్టమైన నిన్న డ్యాడీకి ఇష్టం లేకపోయినా నీ కోసం అని డ్యాడీ పొటాటో తిన్నారు.
హ్మ్.
ఇవాళ డ్యాడీ కోసం నువ్వు లేడీస్ ఫింగర్ తిను.
ఓకే.
లేదు అంటే గనక ఇదిగో మమ్మీ కోసం అని చెప్పి ఈ పాలకూర, పాలక్ తిను.
కొంతమందంటారు, ఏం చెప్పినా తినట్లేదండి. ఎంత చెప్పినా తినట్లేదసలు.
యెస్. యెస్. అలాంటప్పుడు వాడికసలు డైజెస్ట్ అవుతుందా?
హ్మ్.
చెప్ ఇందాక అనుకున్నాం కదా! డీవార్మింగ్ ఏదైనా చేసి చాలా రోజులయ్యిందా?
ఓకే.
వాడు యాక్టివ్‌గానే ఉంటున్నాడా?
హ్మ్.
హెల్తీగా ఉంటున్నాడా?
మోషన్ గురించి మాట్లాడారు.
మోషన్ ఫ్రీగా అవుతుందా లేదా?
హ్మ్.
ఎందుకంటే ఆహ్, కొంతమంది హెల్తీగా ఉంటారు.
హ్మ్.
బట్ చబ్బీగా ఉండరు.
హ్మ్.
మన ఎస్పెషల్లీ మన ఇండియా, అందులో సౌత్ ఇండియా అండ్ ఇండియాలో మనకి ఎలా ఉంటదంటే మైండ్‌సెట్, పిల్లలు లావుగా బొద్దుగా ఉంటే హెల్తీగా ఉన్నట్లు లెక్క.
అవును.
వీళ్ళు మొయ్యలేకపోయినా సరే, మా అబ్బాయి ఎయిట్ కేజీస్ ఉండేవాడండి టూ ఇయర్స్‌కే. అంటే ఎంత వెయిట్ పెరిగితే అంత హెల్తీగా ఉన్నట్లు ఒక రాంగ్ మిస్‌కన్సెప్షన్ అనమాట అది.
అవును.
Which is wrong.
And ఎంత హెల్తీ ఫుడ్ తిన్నా ఏంటో బాబు లావవ్వట్లేదు. అలానే ఉండున్నారు అంటూ ఉంటారు.
లావవ్వట్లేదు. ఆ! కరెక్ట్. కరెక్ట్. సో, అది కూడా మిస్‌కన్సెప్షనేనండి.
హ్మ్.
దయచేసి వాళ్ళని అలా ఉండనివ్వండి. పెద్దయ్యాక చస్తున్నారు ఒక్కొక్కళ్ళు వంద కేజీలు బరువు పెరిగిపోయి ఈ తగ్గ తగ్గలేక ఏదో Because of మనం తెలిసి తెలియకుండా చిన్నప్పుడు ఫోర్స్‌ఫుల్‌గా పెట్టిన ఈ ఆహారపు అలవాట్లే అనమాట.
అవును. తగ్గలేక ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు. హ్మ్. ఓకే.
కాబట్టి వాడు హెల్తీగా ఉంటే చాలు.
హ్మ్.
సఫిషియంట్ బాడీ వెయిట్ ఉంటే చాలు. అంటే ఈ ఏజ్ పిల్లలు ఈ హైట్‌కి వీడు ఈ ఏజ్‌కి తగ్గట్టు హైట్ ఉన్నాడా?
ఎంత వయసుండాలో హ్మ్.
వెయిట్ ఉన్నాడా? హెల్త్ బావుందా?
హ్మ్.
బస్. కొంచెం సన్నగా ఉన్న నష్టమేం లేదు. ఒక్కొక్కసారి పిల్లలకి ఆఫ్టర్ మెనార్క్, మెచ్యూర్ అయిన తర్వాత, ప్యూబర్టీ తర్వాత ఒకసారి పెరుగుతారు.
ఓకే. ఓకే. హ్మ్.
కొంతమంది కొంచెం స్లో గ్రోత్ ఉంటుంది.
అవును.
కొంతమందికి ర్యాపిడ్ గ్రోత్ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి దీని గురించి వీళ్ళంత బాధపడ